ఏంది ఇల్లు? హలో.
శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 6 పళ్ళ విభాగంలో డ్రా ప్రకారం 12వ జత. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎవడు ఈడు? ఇదేంటో ఆడాడు ఎవడు ఈడు అసలు ఈడు?
300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ bulls, శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పూర్తిగా టచ్ అవ్వాలి.
Thanks అండి మధు గారు, ఖచ్చితంగా ఫీల్డ్లో ఉంటానండి. అది ఆరోగ్య సమస్య వల్ల కొంచెం
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో, ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అది ఆరోగ్య సమస్యల వల్ల
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెనకబడుతున్నాను.
13వ జత రెడీగా ఉండాలి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఆరుపళ్ళ విభాగంలో 12వ జతగా, డ్రా ప్రకారం 12వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ప్రతి రంగంలోకి కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అతను లేదనుకుంటా టేబుల్ పైకి పైకి.
మనం వేసిన అడుగుల్లో ఎంతమంది నడుస్తూ ఉంటారో ఆ అడుగులు మంచివైతే, ఆ దారి మంచిదైతే.
శ్రీ గుత్తికొండ రామయ్య గారి ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎన్నోసార్లు ఛానల్ వదిలేయాలనుకున్నాను. కానీ మీ ప్రేమాభిమానాల వల్ల మళ్ళీ మళ్ళీ అడుగు పెడుతూనే ఉన్నాను, వదిలేయలేకపోతూ ఉన్నాను ఫీల్డ్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దులు పనికిరావని తీసేసి కోతకు పంపించే పరిస్థితుల్లో ఎద్దులు ఆవుల మీదకి వెళ్తాయి, దూడలను పుట్టిస్తాయి అని కూడా నిరూపించాము. అందులో భాగమే అభయంతు. దానికి సహాయం చేసిన వారు, దానం చేసిన వారు ఎదులపల్లి శ్రీనివాసరావు గారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గుంటికొండ రామయోగి తాత ఆశీస్సులతో
ఇది 12వ జత అండి.
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకను టచ్ చేయకూడదు,
ఒక ఎద్దుని రక్షించాలనుకున్నప్పుడు నాకు సహాయం చేసిన వారు పశు ప్రేమికులు
చేతులతో చేయకూడదు.
వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం. అభయంతుకి 1,00,000 రూపాయలు దానం ఇచ్చిన గొప్ప దాత.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
రవిచంద్ర రెడ్డి గొట్టం, హాయ్ రవిచంద్ర, ఎలా ఉన్నావు?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అమెరికాలో ఎలా ఉన్నావు రవిచంద్ర? How are you?
Medigam Harshavardhan Reddy గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12వ జత అండి ఇది. శేఖర్ గారు, 12వ జత ఇది. మల్లెబోయిన శివ, బాగున్నాను బ్రదర్. శివమాల వేయలేదు, ఇంకా వేయాలి. సంక్రాంతి వెళ్ళిన తర్వాత అర్ధమండల దీక్ష తీసుకోవాలి. మండలం చేయడానికి నాకు ఆరోగ్యం సహకరించే పరిస్థితి లేదు మండల దీక్ష తీసుకోవడానికి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా.
2 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రిటర్న్లో హైట్ ఉంది.
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, గుర్జర్ మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేల కొంచెం లైట్గా అప్ డౌన్గా ఉంది. వెళ్ళేటప్పుడు రిటర్న్లో కొంచెం హైట్గా ఉంది, అందుకు వస్తుంది, లోడ్ వస్తుంది. మంచిది స్వామి, శివస్వాములు అదృష్టవంతులు వీరు మండల దీక్ష తీసుకున్నారు. ఆ పరమేశ్వరుడు మీకు అదృష్టం ఇచ్చాడు, నాకు ఇవ్వలేదు. నాకు ఆరోగ్యం, ఈ బ్యాక్ పెయిన్,
శ్రీ గుత్తికొండ రామయోగి ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు,
ఈ బ్యాక్ పెయిన్,
కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ డిస్క్ ప్రాబ్లం, బ్యాక్ పెయిన్, ఈ గ్యాస్ ట్రబుల్ వీటి వల్ల మండల దీక్ష తీసుకునే శక్తి లేదు నాకు. మీరు అదృష్టవంతులు. శరత్
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బోయ శ్రీను, హాయ్ స్వామి, ఓం నమ శివాయ.
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది.
మీ యొక్క ఆశీస్సులే నాకు రక్ష స్వామి, మీ ఆశీస్సులే నాకు ఎప్పుడూ రక్ష.
శ్రీ గుత్తికొండ రామయోగి ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ సోదరు శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జెండా ఒక్క సెకండ్లో 4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది.
శ్రీ గుత్తికొండ రామయ్య ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత
ఆర్కే bulls
ప్రకారం 12వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
వస్తున్నాయండి కేటగిరీ. సీనియర్స్ కూడా వస్తాయి.
చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 3 నిమిషంలో ఉన్నది. 11 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Welcome brother, welcome.
Medigam Harshavardhan Reddy గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషంలో ఉన్నది. 11 రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 41 అడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో, 121 అడుగు దూరం, 171 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 272 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరలా తిరిగి 195 అడుగుల దూరాన్ని లాగాలి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రావూరి శివప్రసాద్ గారు ఖమ్మం నుంచి, thank you brother.
ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 272 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగాలంటే అది చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి 195 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
రవీంద్ర బాబు
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 195 అడుగుల దూరాన్ని లాగాలి.
రవీంద్ర బాబు గారు,
మూడవ స్థానంలో కొనసాగాలంటే అది చివరికి వెళ్ళాలి, మళ్ళీ తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
రవీంద్ర బాబు గారు బాగున్నానండి.
సమయం పూర్తయినది.
Thanks అండి మధు గారు. శీలం హరీష్ రెడ్డి సోదరుడు మిత్రుడు చాలా మంచి పనులు చేశాడు. ఎన్నో విషయాల్లో నాకు సహాయం చేశాడు. మహానందిలో ప్రైజుల విషయంలో కానీ, దేవరాజు గట్టు, తోకపల్లి ఇలాంటి చోట్ల ప్రైజులు, ఎద్దులు చనిపోయిన అమ్మాయికి ఎద్దులు కొందామంటే సహాయం చేశారు. నా విషయంలో కూడా మంచి ఫోన్ తీసుకున్నానికి సహాయం చేశారు. ఆ నందీశ్వరుల దయ వల్ల, నందీశ్వరుడు ఆ పరమేశ్వరుడు ఆశీస్సుల వల్ల మీ అభిమానం సంపాదించుకున్నాను. పెద్దవాళ్ళ ఆశీస్సులు సంపాదించుకున్నాను, శ్రేయోభిలాషులను సంపాదించుకున్నాను, కష్టంలో ఆదుకునే వారిని సంపాదించుకున్నాను.
మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, కొత్తపల్లి, గుడిసెల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3693 అడుగుల 5 అంగుళములు. 3693 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బ్లాక్ టైగర్, బ్లాక్ టైగర్ పేరు వినిపిస్తే ఎమోషన్ అవుతాను, కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఓకే బ్రదర్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ లైవ్లో కలుద్దాము. మల్లెబోయిన శివ గారు, thank you very much my dear brothers. Madhu గారు thank you.